Hi founders, good morning. ఇక అందరూ ఇప్పుడు ఈసారి వచ్చే పాపప్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. అందులో వచ్చే ముఖ్య విషయాల కోసం చూస్తూ ఉన్నారు. ఎందుకంటే ఇంతకుముందు పాపప్ వచ్చి త్రీ ఫోర్ డేస్ అవుతుంది కాబట్టి ఇప్పుడు ఈసారి నిజంగా win with ash అనే ప్లాట్ఫామ్కు చేరబోయే ఆ ప్రీమియర్ ఫౌండర్స్ ఎవరు, తద్వారా కేవైసీ ఎప్పుడు, ఆ లింక్స్ ఎప్పుడు, ఈ విధమైన అనేక సందేహాలతో చాలామంది ఫౌండర్స్ ఇప్పుడైతే చాలా ఆతృతగా ఎదురు చూస్తూ ఉన్నారు. నిజంగా అక్టోబర్ మంత్ అనేది ఇప్పటికే మరి సగం దాటిపోయింది. అందరూ ఈ మంత్లో ఖచ్చితంగా ఇంపార్టెంట్గా జరగబోతుంది అని నిజంగా నమ్ముతున్నారు. నిన్న జూలీ మేడం నుంచి ఒక ఫేస్బుక్లో ఒక పోస్ట్ అయితే వచ్చింది. What is V W A? This does not mean anything. We are excited and get ready for victory with Ash. So let's write it all out. ఇక్కడ విక్టరీ విడబ్ల్యూఏ అంటే ఏమిటి? అది వేరే ఏదో అర్థం కాదు, అదే మనం ఉత్సాహంగా చెప్పే victory with Ash. ఇది కేవలం ఒక హ్యాష్ ట్యాగ్ కాదు, ఇది ఒక ప్రయాణం, ఒక ప్రేరణ, ఒక విజయం వైపు అడుగు. మనందరం కలిసి ఆలోచనల్లో విజయాన్ని నిర్మించుకుందాం, కలలను నిజం చేసుకుందాం, యాష్ గారి మార్గదర్శనంలో కొత్త శిఖరాలను చేరుకుందాం. డియర్ ఫౌండర్స్, అందరూ సిద్ధమవ్వండి, ఇదే సరైన సమయం. ఇంకా అదేవిధంగా మైక్ ఎల్లిస్ గారు చెప్పిన heads up, financial freedom is right in front of you. అందరూ హ్యాపీగా గర్వంగా తలలెత్తండి, ఎందుకంటే ఆ ఫైనాన్షియల్ ఫ్రీడమ్ మరి మన ముందుకు రాబోయే సమయం ఇది అని మైక్ ఎల్లిస్ సార్ చాలా క్లియర్గా చెప్తున్నాడు. మిస్టర్ ముఫారే సార్ ముందుగా victory with Ash అంటే విజయానికి మార్గదర్శి అని అర్థం అన్నట్లు చెప్తున్నారు. అదేవిధంగా యాష్ గారు ఆయన టెక్ టీం ప్రస్తుతం అనేక అప్లికేషన్లు మరియు ప్రశ్నావళులను జాగ్రత్తగా చూస్తున్నారు. ప్రాధాన్యత స్థానాల కోసం ఎంపిక ప్రక్రియ కొనసాగుతుంది. తాజా అప్డేట్లు తదుపరి వారం లేదా ఈ నెలాఖరులోపు రానున్నాయి. ఇక్కడ మైకెల్ సారు చాలా క్లియర్గా చెప్తున్నాడు. టెక్ టీము అదేవిధంగా యాష్ గారు చాలా అప్లికేషన్లు ప్రశ్నావళి చూస్తున్నారంట. కంపెనీ పరంగా అప్లికేషన్లు రెడీ చేయడం కావచ్చు. తర్వాత ఏదైతే మనం సర్వే చేసామో ఆ ప్రశ్నావళిలో ఆ ప్రాధాన్యత స్థానాలు, ఆ ప్రయారిటీ ప్లేస్మెంట్స్ ఎవరి కోసం అనే ఎంపిక కూడా జరుగుతూ ఉందంట. ముఖ్యంగా తాజా అప్డేట్ల ప్రకారం తదుపరి వారం అంటే ఈ వారం అనుకోవచ్చు, లేదా ఈ నెలాఖరులోపు రానున్నాయని, అంటే క్లియర్గా వస్తున్నాయనే సంకేతాలు ఇచ్చారనమాట. ఇక్కడ ముఖ్యంగా ఈ సెషన్లో మైకెల్ సార్ చెప్తున్న విషయం ఏదంటే, వన్ ప్రోడక్ట్ వన్ సేల్. ఒక ప్రోడక్ట్ను ఒక్క సేల్ జరిగితే ఎలా ఉంటుంది అన్నట్లు ఈ ఆలోచనే విక్టరీ విత్ యాష్ని అర్థం చేసుకునే మూల సూత్రం అని చెప్తున్నారు. విజయానికి అద్భుతమైన ఉత్పత్తి, మార్కెట్ అవసరాలకు సరిపడే డిమాండ్, మొదటి నిజమైన ఆన్లైన్ విక్రయం సాధించడం. ఈ ఒక్క విక్రయమే విజయానికి మొదటి మెట్టు అవుతుంది. ఆ ఒక్క విజయం అంటే దాన్ని సాధించిన తర్వాత ఏమవుతుందంటే ఆ ఒక్క ప్రోడక్ట్ సేల్ అవ్వడం, తర్వాత పది అవుతాయి, తర్వాత పోను పోను వంద అవుతాయి, వెయ్యి అవుతాయి, పదివేలు వరకు. ఈ విధంగా ఆ ప్రోడక్ట్ సేల్స్ అనేటివి జరుగుతూ ఉంటాయి. అది పూర్తిగా విస్తరిస్తుంది ఈ విధంగా అనేది సార్ క్లియర్గా చెప్తున్నాడు. మరి అది ముఖ్యంగా దేని మీద ఆధారపడి ఉంటుందంటే ఉత్పత్తి నాణ్యతపై కానీ, సిస్టమ్ మరియు మార్కెటింగ్ విధానాలపై కానీ. అదేవిధంగా victory with Ash learning platform మాత్రమే కాదు, ఇది ఒక జీవిత మార్పు దిశగా అడుగు వేయడం అన్నమాట. ఈ ప్లాట్ఫామ్లో యాష్ గారు ఒకటి కాకుండా అనేక ప్రూవెన్ సేల్స్ సిస్టమ్ సమన్వయం చేసే అవకాశం ఉంది స్పీకర్ చెప్పారు. అంటే ఇక్కడ ఒక ప్రోడక్ట్ అని కాదు, చాలా కలిపి మరి సేల్ చేసే అవకాశం ఉంది అని చెప్తున్నారు. ఈ సిస్టమ్స్ మరియు మాడ్యూల్స్ ద్వారా ప్రతి యూజర్ ఏం చేస్తాడంటే మొదటి ఆన్లైన్ విక్రయం సాధిస్తాడు. దాన్ని తర్వాత పెద్ద స్థాయిలో విస్తరించేందుకు ఏమవసరమో ఆ నాలెడ్జ్ని, ఆ టూల్స్ను పొందుతాడనమాట. ఈ విధంగా ప్రస్తుతం ప్రత్యేక చర్యలు మరి తెలియకపోయినా మనకు సిద్ధత అంటే సిద్ధంగా ఉండడం, ఆతృత మనలో ఎగ్జైటింగ్ అనమాట, మరియు నమ్మకం మనకు కలిగించేలా ఈ వార్తలు అప్డేట్లు అయితే మనకు వస్తూ ఉన్నాయి. ఎందుకంటే విక్టరీ విత్ యాష్ అనేది ఇక్కడ ఖచ్చితంగా మనం అర్థం చేసుకోవాలి, ఇది ఒక ప్లాట్ఫామ్ కాదు, ఇది ఒక కొత్త వ్యాపార విజయానికి పునాది లాంటిది అని. కాబట్టి మొదట మనం వన్ ప్రోడక్ట్ వన్ సేల్ అనేది చేయాలి, తర్వాతే ఇది ఇంకాస్త ఎక్కువ సేల్స్కు విస్తరించబడుతుంది. కాబట్టి మైకెల్ సార్ చెప్పినట్టు ఫైనాన్షియల్ ఫ్రీడమ్ అనేది మన ముందే ఉంది. కాబట్టి ప్రతి ఒక్క ఫౌండర్ అక్టోబర్ చివరికల్లా కొంచెం మంచి న్యూస్తో ముందుకు ఖచ్చితంగా సాగబోతున్నామని అర్థమవుతా ఉంది ఫౌండర్స్. ఓకే, మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అందరికీ ముందుగా దీపావళి శుభాకాంక్షలు. Thank you.